ఇది రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ ఆధారంగా ఫోటోస్ తీయడం మనకు కనపడుతుంది. అందులో భాగంగా తిరిగి మళ్ళీ ఈ ఎల్ బ్యాండ్ మైక్రోవేవ్స్ కనుక అయ్యే పని అయితే అవి భూమి లోపల పొరల్లో చొచ్చుకుపోగలుగుతాయి. భూమి లోపల పొరల్లో చొచ్చుకుపోయి అక్కడ ఆ టెక్టానిక్ ప్లేట్స్ ఏవైతే భూకంపాలు రావడానికి ఆస్కారం ఉందో ఆ టెక్టానిక్ ప్లేట్స్ని ఇది స్టడీ చేస్తుంది. అంతేకాకుండా మనకి హిమానీ నదాలు బాగా కరిగిపోవడం చూస్తున్నాం మనం. మంచు కరిగిపోవడం పెద్ద ప్రమాదం, గ్లోబల్ వార్మింగ్ ద్వారా వస్తున్నటువంటి ఒక అంశం. కనుక హిమానీ నదాలు ఏ రకంగా కరుగుతున్నాయి, వాటికి సంబంధించిన సమాచారాన్ని ఇది మళ్ళీ మనకి ఇస్తుంది. అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తున్నప్పుడు ఎక్కడ అవి భూకంపాలు వస్తున్నాయి, సునామీలు ఏ రకంగా జరుగుతున్నాయి, వాటిని ఇది స్టడీ చేస్తూ ఉంటుంది. ఇక రెండవది ఎస్ బ్యాండ్ వేవ్స్ కమ్యూనికేషన్ సిస్టంలో ఇది మరొకటి. ఈ ఎస్ బ్యాండ్ వేవ్స్ వచ్చేప్పటికి ఇది భూమి ఉపరితలం మీద హై రిజల్యూషన్ ఫొటోస్ తీయగలుగుతుంటుంది. ఈ ఉపరితలం మీద అన్నప్పుడు మనకి ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించినవి, ఈ క్రాప్ ఈల్డ్స్ ఎట్లా ఉన్నాయి, ఆ లోపల తేమ ఎట్లా ఉంది వాతావరణంలో, ఇటువంటి వాటిని ఇది స్టడీ చేస్తుంది. అంతేకాకుండా కొన్ని అర్బన్ ఏరియాస్ మీద వెళ్తున్నప్పుడు అర్బన్ ఏరియాస్లో ఉన్నటువంటి స్ట్రక్చర్స్ని, అదేవిధంగా డెమోగ్రాఫిక్ ఇష్యూస్ని ఇది ఫోటోలు తీయగలుగుతుంది. అంటే మొత్తం మీద కనుక చూస్తే భూగోళం భూగోళం దీని పరిశీలన కింద వచ్చేస్తుంది. అంతేకాదు ఇది కొన్ని సందర్భాలలో కొంత సమాచారాన్ని ఇతర దేశ దేశాలు అడిగే పని అయితే వాటికి ఫ్రీగా ఇవ్వడానికి కూడా ఇది ముందుకు రావడం అనేది గొప్ప విశేషం. కనుక ఇది అమెరికా మరియు